DhanasuRasiలో జన్మించిన వారికి సంబంధించి వారి వివాహానికి సంబంధించి నాలుగు ముఖ్యమైన విషయాలను ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో మొదటిది ఏంటంటే, మీరు ఎంతో ఇష్టపడి పెళ్లి చూపుల్లో అన్నీ తెలుసుకుని వివాహం చేసుకున్న కొద్ది రోజులకే, అది నెల, మూడు నెలల్లో, ఆరు నెలల్లో, సంవత్సరం, లేకపోతే కన్సీవ్ అయిన తర్వాత ఇలా ఏదో ఒక డిస్టర్బెన్స్ వల్ల డైవర్స్ తీసుకోవడం, రెండో పెళ్లి చేసుకునే పరిస్థితులు రావడానికి కారణం ఏంటి? అలాగే రెండో విషయం ఏంటంటే, ఎంతో ఇష్టంగా ప్రేమించి వాళ్ళ కోసం ఇంట్లో వాళ్ళని ఎంతగానో ఒప్పించి పెళ్లి చేసుకోవడం, లేకపోతే ఇంట్లో వాళ్ళని ఎదిరించి వాళ్ళతో వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్న కొద్ది రోజుల తర్వాత అందులో ఎవరో ఒకరు వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకోవడం, వీళ్ళని వదిలేయడం, మళ్ళీ రెండో పెళ్లి కోసం రావాల్సి చేసుకోవాల్సి రావడం, ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి? అలాగే మూడో విషయం ఏంటంటే, ఎంతో ప్రశాంతంగా సాగిపోతున్న వివాహ జీవితం మూడు, ఐదు, ఏడు, పదేళ్ల తర్వాత కూడా ఇంకా ఈ రిలేషన్లో నేను ఉండలేను, డైవర్స్ తీసేసుకుందాం, లేదా సపరేట్గా ఉందాం అని అనుకోవడానికి కారణం ఏంటి? ఇక నాలుగోది ఏంటంటే, ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తాయి, జాతక చక్రంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయని ఎలా తెలుసుకోవాలి, దానికి ఏ రెమెడీలు పాటించాలనే విషయాలను ఈ వీడియోలో ముందు ముందుకు వెళ్ళే కొద్దీ తెలుసుకుందాం.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
ఇక మొదటి విషయం ఏంటంటే అరేంజ్డ్ మ్యారేజ్. అరేంజ్డ్ మ్యారేజ్ అయినప్పటికీ అయినప్పటికీ కూడా పెళ్లి చూపుల్లో అన్నీ చూసుకుని అన్నీ తెలుసుకుని వాళ్ళని వివాహం చేసుకున్న తర్వాత హనీమూన్ పీరియడ్ ఎండ్ అయ్యే లోపో, లేకపోతే ఒక నెల, ఆరు నెలలు, సంవత్సరము ఇంకా అంతగా భరిస్తే కన్సీవ్ అయిన తర్వాత ఒక బాబు బాబు పుట్టిన తర్వాత మనం డైవర్స్ తీసుకోవడం, వాళ్ళతో ఉండలేను అనుకోవడానికి కారణం ఏంటి అంటే, ఎక్కువగా ఏంటంటే వివాహ జీవితాన్ని మొదటిగా సప్తమాధిపతి నిర్ణయిస్తాడనమాట. సప్తమాధిపతి మీకు బుధుడై ఉంటే ఆ సప్తమాధిపతి గనక జాతక చక్రంలో ఎక్కడో చోట విపరీతంగా నీచిపట్టడం, లేదంటే మీన రాశిలో విపరీతంగా నీచిపట్టడం, అంటే మీకు నాలుగో స్థానంలో విపరీతంగా నీచిపట్టడం, లేదంటే రవితో కలిసి కంబస్ట్ అయిపోవడం, ఇలా జరిగినప్పుడు చాలా వరకు కొద్ది రోజులకే ఆ వివాహ జీవితం మీద ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోద్దు, ఆ రిలేషన్షిప్లో పెద్దగా ఇష్టం అనేది ఉండదన్నమాట. ఇది ఒకటి. ఇక రెండో కేసు ఏంటంటే మీది ధనుసు రాశి ధనుసు లగ్నం, ధనుసు రాశి ధనుసు లగ్నం అయ్యి మీకు సప్తమంలో బుధుడు ఉండి, బుధుడు రాహుతో కానీ కేతుతో కానీ ఉండి రాహుమా దశ కేతుమా దశ జరుగుతున్నప్పుడు ఆ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో అతను యాక్సిడెంట్ వల్ల, అనారోగ్య సమస్యల వల్ల చనిపోవడం, మళ్ళీ ఇంకో వివాహం చేసుకురావడం అనేది ఎక్కువ శాతం జరుగుతూ ఉంటుంది. అతని జాతకంలో కూడా కొంత ఇబ్బందులు ఉన్నప్పుడే ఇతను వీళ్ళని చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి సప్తమంలో అంటే మీకు లగ్నాధిపతి సప్తమంలో రాహుతో కలిసి ఉండి రాహుమా దశ జరుగుతున్నప్పుడు చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మూడోది ఏంటంటే వక్రించిన శని కూడా మీ సంతోషాలను ఎక్కువగా నిర్ణయిస్తాడు. వక్రించిన శని జాతకంలో ఉండి మీ ఏడో స్థానాన్ని, ఎనిమిదో స్థానాన్ని, తొమ్మిదో స్థానాన్ని చూస్తున్నప్పుడు ఆ వ్యక్తి ఎలా ఉంటాడంటే తనకి బయట రిలేషన్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉండడం, పెళ్ళికి ముందు నుంచి కూడా వివాహం మీద పెద్దగా ఇంట్రెస్ట్ ఉండకపోవడం, బయట రిలేషన్స్, బయట వ్యక్తులతోనే ఎక్కువ రిలేషన్స్ ఉండడం వలన ఆ వ్యక్తి ఏంటంటే ఈ వివాహ జీవితం మీద పెద్ద ఇంట్రెస్ట్గా ఉండడం అనమాట. దాంతో కొద్ది రోజులకే ఇద్దరి మధ్య గొడవలు అయిపోవడం, డైవర్స్ దాకా వెళ్ళడం అనేది ఎక్కువగా జరుగుతుంది. ఇలా వక్రించిన శని సప్తమాన్ని చూడడం, లగ్నంలో ఉండి సప్తమాన్ని చూసినా, వేరే చోట ఉండి సప్తమాన్ని అష్టమాన్ని చూసినా సరే ఎక్కువగా తొందరగా డైవర్స్ అయిపోతుంది. ఎందుకంటే శని పాప ఫలితాలను చాలా స్పీడ్గా ఇస్తాడు. అందులో వక్రించిన శని చాలా చాలా స్పీడ్గా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత విషయం ఏంటంటే మీకు నైన్త్ హౌస్ అంటే సింహరాశి, మీకు నైన్త్ హౌస్లో కనుక ఒక రెండుకు మించి గ్రహాలు, రెండు గ్రహాలు కానీ, మూడు గ్రహాలు కానీ, నాలుగు గ్రహాలు కానీ, అందులో పాపగ్రహాలైన రాహువు, శని, కుజుడు, రవి కూడా కలిసి ఉంటే, అంటే రెండు మూడు గ్రహాలు ఉంటే తొమ్మిదో స్థానం కూడా మనం ఎంత హ్యాపీగా ఉండడం, మన మ్యారేజ్ లైఫ్లో ఎంత లక్ లక్ ఉంది, మనకి భార్యాభర్తల మధ్య ఎంత సంతోషాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా నైన్త్ హౌస్ చూపిస్తుంది అనమాట. ఈ నైన్త్ హౌస్లో మూడు నాలుగు గ్రహాలు ఉన్న వాళ్ళకు కూడా చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోయి సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక చివరిగా ఏంటంటే మీకు లగ్నంలో కానీ, చతుర్థంలో కానీ, సప్తమంలో కానీ, దశమం పదో స్థానంలో కానీ వీటిని ద్విస్వభావ రాశులు అంటారనమాట. ఈ రాసుల్లో రెండు రెండు గ్రహాలు ఉన్న వాళ్ళకి చాలా వరకు డైవర్స్ అవుతాయి. ఇక్కడ మీన రాశిలో చూడండి, గురువు మీన రాశికి స్వస్థానం. మీన రాశిలో గురువు ఉండి ఒకవేళ శుక్రుడితో కలిసి ఉన్నా కూడా రెండు గ్రహాలు ఉంటే, అంటే శుక్రుడికి ఉచ్చ స్థానం మీన రాశి కాబట్టి గురు శుక్రులు ఉన్న వాళ్ళకు కూడా ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోయి సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక రెండో విషయం ఏంటంటే ఎంతో గాఢంగా ప్రేమించుకుని ఒకరిని విడిచి ఒకరిని ఉండలేము అనుకున్నంతగా లవ్ చేసుకుని ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకోవడం, లేకపోతే ఇంట్లో వాళ్ళు ఒప్పించు ఒప్పుకోకపోతే వాళ్ళని ఎదిరించి బయటికి వెళ్ళిపోయి మ్యారేజ్ చేసేసుకుని కాపురం పెట్టిన తర్వాత ఇందులో ఒకలో ఇద్దరు ఇద్దరు లేకపోతే అక్రమ సంబంధాల వైపు వెళ్ళడం, చేసుకు ఫస్ట్ చేసుకున్న వాళ్ళని వదిలేయడం, సెకండ్ మ్యారేజ్ దాకా వెళ్ళిపోవడం ఎందుకు జరుగుతుంది, ఏ గ్రహాల వల్ల జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇలా ఎంతో చక్కగా గాఢంగా ఉన్న రిలేషన్స్ కూడా బ్రేక్ అయిపోవడానికి కారణం ఏంటంటే అష్టమ స్థానంలో గ్రహాలు ఉన్నప్పుడు, అష్టమ స్థానంలో ఏదైనా పాపగ్రహాలు ఉంటే మీకు రాహు కావచ్చు, రవి కావచ్చు, ఏదో గ్రహం అష్టమ స్థానంలో గ్రహాలు ఉంటే ఆ గ్రహాల వల్ల ఎక్కువ శాతం సపరేషన్ అవుతుందన్నమాట. ఎందుకంటే అష్టమ స్థానం అనేది ending of the first marriage happiness, beginning of the new happiness అనమాట. అంటే ఫస్ట్ హ్యాపీ మ్యారేజ్లో హ్యాపీనెస్ కనిపించకపోవడం, ఎవరో వేరే చోట వేరే వ్యక్తులతో రిలేషన్స్ హ్యాపీగా ఉన్నాయనిపించడం అనేది అష్టమ స్థానాన్ని బట్టి జరుగుతుంది. అయితే అష్టమ స్థానంలో గ్రహాలు ఉన్నంత మాత్రాన మీకు సపరేషన్ జరిగిపోతుందంటే కాదు. అష్టమ స్థానంలో ఏదో ఒక గ్రహం ఉండి ఆ గ్రహానికి సెకండ్ హౌస్లో ఉన్న గ్రహానికి మధ్య కనెక్షన్ ఏర్పడితే, అంటే సెకండ్ హౌస్లో ఏసైనా ఉన్నాడు ఏదో గ్రహం, అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఎనిమిదో స్థానం నుంచి రెండో స్థానం ఏడు స్థానాల దూరంలో ఉంటుంది, రెండో స్థానం నుంచి ఎనిమిదో స్థానం ఏడు స్థానాల దూరంలో ఉంటుంది. అప్పుడు రెండుకి ఎనిమిదికి కనెక్షన్ ఏర్పడుతుంది అనమాట. ఎప్పుడైతే కుటుంబ స్థానానికి అష్టమ స్థానానికి కనెక్షన్ ఏర్పడిందో దానివలన ఫస్ట్ మ్యారేజ్ ఎప్పటికైనా సరే ఎంత ఇష్టపడి పెళ్లి పెళ్లి చేసుకున్నా కొద్ది రోజులకి అది ఇష్టం ఉండదు, రెండో మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక ఇది రాహు కేతువులతో ఏర్పడితే, ఇక్కడ రాహు ఉన్నాడు, ఇక్కడ కేతు ఉన్నాడు, ఇలా రాహు కేతువులతో ఏర్పడితే ఎక్కువ శాతం ఇక కన్ఫామ్డ్ సపరేషన్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. రాహుకేతువులు ఎనిమిది రెండులో కానీ, లేకపోతే రాహు ఇక్కడ రెండులో ఉండి కేతు ఎనిమిదిలో ఉన్నాడు, ఇలా రివర్స్లో ఉన్నా సరే ఉండి వాళ్ళతో వేరే గ్రహాలు కలిసి ఉన్నప్పుడు, ఒకవేళ రాహుకేతులు ఇద్దరే ఉన్నా కొంతవరకు ఇబ్బందులు వస్తాం, గొడవలు రావడం, సపరేట్గా ఉండడం ఇలా జరుగుతాయి. అలా రాహుకేతులు ఉండి వేరే గ్రహాలు కూడా వాళ్ళతో ఉంటే, శుక్రుడైనా కలిసి ఉంటే, లేకపోతే మీ సప్తమాధిపతి అయినా ఉన్నా, ఏ గ్రహాలు ఉన్నా సరే చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్లో హ్యాపీనెస్ అనేది తొందరగా ఆవిరైపోతుంది. అంటే ఆ ప్రేమ ఏదైతే మనం ప్రేమించేటప్పుడు ఉన్న కొత్త కొత్త ఇన్ఫాక్చుయేషన్ అంటున్నారు, లేకపోతే వ్యామోహాలు అంటారు, ఎమోషనల్ కనెక్షన్లు అంటారు, ఇవన్నీ కూడా రియాలిటీలోకి వచ్చినాక ఏమవుతుందంటే మనం కుటుంబంలో ఎలా పెరిగొచ్చాం, ఇలా చక్కగా ఉన్నాం, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇతను సరిగ్గా చూసుకోవట్లేదు, మారిపోయాడు, బాధ్యతల మీద పడే కొద్దీ కూడా, ప్రెజర్ పెరిగే కొద్దీ కూడా ఏదో చక్కగా హ్యాపీగా ఉండాల్సిన జీవితం, ఏసీల్లో ఉండాల్సిన జీవితాన్ని రోడ్డు మీద పడిపోయినట్టుగా అనిపించడం, ఎవరో ఒకరికి ఈ జీవితం నాకు అవసరమా, ఇవన్నీ అనవసరం అనిపించడం, ఎవరైనా సరే అప్పుడు మనకి చేయి చూపించడం లేకపోతే మ్యానిపులేట్ చేయడం చేసినప్పుడు ఇందులో ఎవరో ఒకరు కూడా ఆ మ్యానిపులేషన్కి లొంగిపోవడం, కొద్ది రోజులకే ఆ మ్యారేజ్ అనేది బ్రేక్ అవ్వడం అనేది ఎక్కువగా జరుగుతుందన్నమాట. ఇక మూడోది ఏంటంటే వివాహం చేసుకున్న మూడేళ్ళు, ఐదేళ్ళు, ఏడేళ్ళు, పదేళ్ల తర్వాత కూడా ఒకరికొకరు కలిసి ఉండలేము, డైవర్స్ తీసేసుకుందాం అనుకోవడం, మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేసుకోవడానికి కారణాలు ఏంటి, ఏ గ్రహాల వల్ల ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి, DhanasuRasi ధనుసు లగ్నంలో పుట్టిన వాళ్ళ గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే ఫస్ట్గా ఇలా కొద్ది రోజుల తర్వాత ప్రపంచానికి ఎంతో అందంగా కనిపించి వీళ్ళు ఎంతో అన్యోన్యంగా ఉంటున్నారు అనిపించే జంటలు కూడా విడిపోవడానికి కారణం ఏంటంటే, ఇక్కడ సప్తమాధిపతి మీకు బుధుడు కదా, ఈ బుధుడు శనితో కానీ రాహుతో కానీ కేతుతో కానీ కలిసి ఉన్నా, లేదంటే సప్తమంలో బుధుడు కానీ శని కానీ ఉండి వేరే గ్రహాలు ఉన్నా, వేరే గ్రహాలు ఏవైనా ఒకటి రెండు ఉన్నప్పుడు ఎక్కువ శాతం ఏంటంటే వాళ్ళ మ్యారేజ్ లైఫ్ అనేది కేవలం కొన్ని అడ్జస్ట్మెంట్లు అనమాట. మన క్యాస్టు ఇప్పుడు విడిపోతే మనం ఇంట్లో వాళ్ళు ఏమంటారో, లేకపోతే మనం ఇంకో మ్యారేజ్ జోలికి వెళ్ళకూడదు, ఇలా అడ్జస్ట్ అవుతూ అడ్జస్ట్ అవుతూ కొద్ది రోజులకి అది బర్స్ట్ అయిపోద్ది అనమాట. చాలా వరకు మీకు మీ జాతకం కానీ మీకు వచ్చే జాతకంలో కానీ సప్తమంలో శని కానీ బుధుడు కానీ ఉండి వేరే గ్రహాలు కూడా అక్కడ ఉంటే అది డి నైన్ చార్ట్ అయినా సరే కొంతవరకు ఆ జాతకాలను జాగ్రత్తగా చూసుకోవాలి. ఎంతకాలం మేనేజ్ చేసినా ఒక పాయింట్ వచ్చిన తర్వాత ఒక దశ ఆ ఆ సప్తమాధిపతి యొక్క దశ అంతర్దశ, అది శని దశ కానీ శని అంతర్దశ కానీ బుధ మహాదశ కానీ బుధ అంతర్దశ వచ్చినప్పుడు చాలా వరకు మ్యారేజ్ అనేది బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక రెండో విషయం ఏంటంటే, ఇది కాకుండా శుక్రకేతువులు కూడా మ్యారేజ్ లైఫ్లో డిస్టర్బెన్స్లు, అలాగే సెకండ్ మ్యారేజ్ దాకా వెళ్ళిపోవడాలు, మ్యారేజ్ లైఫ్ని వాళ్ళకు వాళ్ళే బ్రేక్ చేసుకోవడానికి కారణమవుతారు అనమాట. శుక్రకేతువుల కాంబినేషన్ అనేది ఏడులో కానీ శుక్రుడు కేతువు ఇద్దరు ఏడులో కానీ ఎనిమిదిలో కానీ తొమ్మిదిలో కానీ ఈ మూడు స్థానాల్లో ఉన్నప్పుడు ఎక్కువ శాతం వాళ్ళకి ఏంటంటే డిజైర్స్ అనేవి విపరీతంగా ఉంటాయి అన్నమాట. వాళ్ళకి శృంగారపరమైన భావాలు, వాళ్ళకి రకరకాల శృంగార కోరికలు ఉండే అవకాశం ఉంటుంది. ఆ పార్ట్నర్ అవన్నీ అంది అందించలేనప్పుడు వీళ్ళు దానికి డిసాటిస్ఫై అయిపోతారనమాట. వాళ్ళని చాలా ఈ రకంగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇది ఖచ్చితంగా శుక్రకేతువులు ఉన్న వాళ్ళకి జరుగుతుందన్నమాట. శుక్రకేతువులు క్లోజ్గా ఉన్న వాళ్ళైతే పెద్ద వ్యభిచారులు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ మాట అనకూడదు కానీ సప్తమంలో ఉన్నవాళ్ళు అయితే వీళ్ళ ఇలా తప్పు అంటాం కదా, కోరికలు ఉండడం తప్ప అంటే సేమ్ శుక్రకేతువులు ఉన్న వాళ్ళని చేసుకోవడం, శుక్రకేతువులు ఏడు ఎనిమిదిలో తొమ్మిదిలో ఉన్న వాళ్ళని చేసుకోవడం వలన వీళ్ళు చాలా వరకు ఇబ్బంది నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇదొక్క ఇదొక్క కారణం ఏంటంటే కాదనమాట. ఇలా శుక్రకేతువులు కలిసి ఉన్న వాళ్ళు ఏడు ఎనిమిది తొమ్మిదిలో ఉన్న వాళ్ళు ముఖ్యంగా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అత్తవారింటి వైపు వాళ్ళని అస్సలు మామగారు, అత్తగారు, ఆడపడుచు, లేకపోతే వాళ్ళ మరిది గారు, లేకపోతే వాళ్ళ బావగారు, వీళ్ళెవరిని, లేకపోతే వాళ్ళ బామ్మర్దులు, వీళ్ళెవ్వరిని కూడా అసలు గిట్టదనమాట. వాళ్ళంటే వాళ్ళ ఇంటికి రావడం కానీ, వాళ్ళ ఇంట్లో తినడం కానీ, ఒకవేళ అత్తమామల ఇంట్లో చూసుకోవడం కానీ వీళ్ళకి నచ్చదు. వీళ్ళు సపరేట్గా ఉండాలి. పార్ట్నర్ మొత్తం నాకే సొంతం, నేను చెప్పినట్టు వినాలి, కూర్చోవాలంటే కూర్చోవాలి, నుంచోవాలంటే నుంచోవాలి. ఈ ధోరణి ఎక్కువగా కలిగి ఉండడమే కాకుండా ఇంకో విషయం ఏంటంటే ఎంతసేపు కూడా వీళ్ళకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. వాళ్ళకి ఎంత జీతం వచ్చినా లేకపోతే వాళ్ళు చేసే ప్రతి పనిలోనూ కూడా వీళ్ళకే ప్రయారిటీ ఇవ్వాలన్నమాట. ఆ జీతం అంతా కూడా వీళ్ళ అకౌంట్లో వేసేయాలి, కావాలంటే వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవాలి. ఇలాంటి రకమైన ఆలోచనలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఈ శుక్రకేతు ఉన్నప్పుడు కొంతవరకు ఈ వీటిలన్నింటినీ కంట్రోల్ చేస్తూ సంసార జీవితాన్ని సాఫీగా తీసుకువెళ్తున్నా వీళ్ళకి శుక్రకేతులతో పాటు కుజశనులు కూడా ఎక్కడో చోట ఉంటే కుజశనులు కూడా ఎక్కడో చోట ఉంటే ఇంకా దారుణంగా ఉంటారన్నమాట వీళ్ళు. వీళ్ళకి first marriage, second marriage, third marriage ఇలా రెండు మూడు వివాహాలు అయినా కూడా ఏ రకంగానూ కూడా వీళ్ళు మారరు అనమాట. ఎందుకంటే వీళ్ళు బాగా తెలివైన వాళ్ళు, ఏదైనా సాధించగలిగే వాళ్ళు అనమాట. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా మంచి మంచి పొజిషన్లో ఉంటారనమాట. వీళ్ళని ఎవరు కూడా క్వశ్చన్ చేయలేరు అనమాట. వీళ్ళ ఆస్తులు కానివ్వండి, హోదాలు కానీ, నలుగురికి న్యాయం చెప్పే పొజిషన్లో ఉండడం ఇలాంటివి చేసే ఇలాంటి వాటిల్లో ఉంటారనమాట. కాబట్టి వీళ్ళని ఎదుటి వాళ్ళు తప్పు అన్నట్టుగా చూపిస్తారు తప్ప వీళ్ళు తప్పు లేనట్టు, మంచి భర్త రాలేదు, మంచి భార్య రాలేదు, వీళ్ళు చాలా మంచి వాళ్ళు అన్నట్టుగా సమాజంలో ప్రొజెక్ట్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక శుక్రుడు కానీ కుజుడు కానీ వక్రించి ఉంటే ఇంకా దారుణంగా ఉండే అవకాశం ఉంటుంది. వక్రించిన కుజుడు, వక్రించిన శుక్రుడు వల్ల వీళ్ళ బిహేవియర్ చాలా వైల్డ్గా ఉంటుంది. కనీసం పిల్లలకు అనకుండానే మ్యారేజ్లు బ్రేక్ చేసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది వీళ్ళు ఎక్కడున్నా సరే. ఇక దీంతో పాటు డి నైన్ చార్ట్ కూడా వివాహ జీవితాన్ని బాగా ఇబ్బంది పెడుతుంది. డి నైన్ చార్ట్ అనేది చాలా వరకు అంటే అన్నీ బాగానే ఉన్నాయి డి వన్ చార్ట్లో, మనకి ఏ ఇబ్బందులు లేవు, అయినా సరే ఎందుకు విడిపోతున్నాం అంటే డి నైన్ చార్ట్లో ఇబ్బంది పడడం వల్ల. ఆ కండిషన్స్ ఏంటంటే మీకు డి నైన్ చార్ట్ ఒకసారి చూసుకున్నప్పుడు డి నైన్ చార్ట్లో వృశ్చికంలో లేదా కుంభంలో రెండు మూడు గ్రహాలు ఉంటే చాలా వరకు ఆ గ్రహాల యొక్క దశ అంతర్దశల్లో సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది, ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోతుంది. ఇక రెండవది ఏంటంటే డి నైన్ చార్ట్లో శుక్రుడు వివాహ కారకుడు అనమాట. శుక్రుడు హీరో డి నైన్ చార్ట్లో. అలాంటి శుక్రుడు డి నైన్ చార్ట్లో మనం చెప్పుకున్న వృశ్చికంలో కానీ, కుంభంలో కానీ, రాహుతో కానీ, కేతుతో కానీ, కుజుడితో కానీ కలిసి ఉన్నప్పుడు సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది ఆ దశ అంతర్దశల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక లాస్ట్కి ఏంటంటే డి నైన్ చార్ట్లో మీకు గనక బుధుడు నాలుగో స్థానంలో మీనరాశిలో, కుజుడు అష్టమ స్థానంలో, బుధ కుజులు కనుక బుధ కుజులు ఎందుకంటే మీనరాశిలో బుధుడు బాగా నీచిపడతాడు, అలాగే కుజుడు కర్కాటకంలో నీచిపడతాడు అనమాట. ఇలా ఉన్న వాళ్ళకు కూడా హెడ్లెస్ డెసిషన్లు తీసుకోవడం, మ్యారేజ్ని దాని విలువ తెలుసుకోలేకపోవడం, అక్రమ సంబంధాలు కావచ్చు, లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల మ్యారేజ్ని బ్రేక్ చేసుకోవడం అనేది, ఫస్ట్ మ్యారేజ్ని సెకండ్ మ్యారేజ్ వెళ్ళే వరకు కూడా అసలు మ్యారేజ్ అంటే అర్థం కాకపోవడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. ఇక రెమెడీస్ విషయానికి వస్తే ఈ ఇలా పెళ్ళికి ముందు కానీ పెళ్లి తర్వాత కానీ ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయి, ఇలాంటి ఇబ్బందులు రాకుండా మన జాతకాన్ని శుభ్రంగా చూసుకుందాం అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే, మనకి జాతక చక్రంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రజెంట్ నడిచే దశ అంతర్దశ బాగుంటే చాలా వరకు ఈ డ్యామేజ్ అనేది తగ్గించుకోవచ్చు అనమాట. కాబట్టి ఆ దశ అంతర్దశలకు ఈ గొడవలు అయిపోతున్నాయి, హెల్దీ సెక్స్ లైఫ్ లేదు, సరిగ్గా ఉండట్లేదు ఇలా అనుకున్న వాళ్ళు దశ అంతర్దశలకు సంబంధించిన జపాలు చేయించుకోవడం, రెమెడీస్ చేసుకోవడం వలన చాలా వరకు ఆ టైంలో వచ్చే ఇబ్బందులన్నింటిని కూడా తొలగించుకునే అవకాశం ఉంటుంది. ఇక రెండోది ఏంటంటే, ఎవరికైనా సరే కొంతకాలం బాగానే ఉన్న తర్వాత ఒకరి మీద ఒక్కొక్కరికి సరిగ్గా ఇష్టం లేకపోవడం, గొడవలు విపరీతంగా అవ్వడం, ఏదో ఒక విషయంలో కొట్టుకునే దాకా వెళ్ళిపోవడం, లేకపోతే ఇంటికి సరిగ్గా భర్త భార్య రాకపోవడం, ఇలాంటివి ఉన్నప్పుడు కుజుడు కుజగ్రహానికి సంబంధించిన ఆరాధనలు చేసుకోవడం, అంటే ఒక ఎనిమిది వారాలు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయించుకోవడం, సుబ్రహ్మణ్య అష్టకాన్ని మంగళవారం మంగళవారం కూడా ఎనిమిది సార్లు చొప్పున పదకొండు వారాలు చేయడం వలన కుజదోషం తగ్గి ఒకరి మధ్య ఒకరికి ఎఫెక్షన్, ఈగోలు తగ్గి కలిసి ఉండే అవకాశం కూడా చాలా వరకు ఉంటుంది. ఏదైనా సరే మన టైం బాగుంటే చిన్న రెమెడీతోనే జరిగిపోయే అవకాశం ఉంటుంది. అలా కాదు, నేను ఎంతో ఇష్టపడి ఈ వ్యక్తిని పెళ్లి చేసుకున్నాను, ఈ వ్యక్తి పెళ్లి అయిన తర్వాత మారిపోయాడు, కానీ నాకు ఈ వ్యక్తితోనే కలిసి ఉండాలని ఉంది, నాకు సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం ఇష్టం లేదు, పిల్లలు పుట్టేశారు, కానీ ఆ వ్యక్తికి ఎదుటి వ్యక్తికి అర్థం కావట్లేదు, ఏం చేయాలి అనుకున్నప్పుడు ఏ గ్రహాలైతే మీకు ఈ సపరేషన్ ఇస్తున్నాయో ఆ గ్రహాలకు సంబంధించిన జపాలు మూడు సంవత్సరాలు లైన్గా చేయించుకున్నట్లయితే చాలా వరకు మళ్ళీ మీ మీ జీ మీ వివాహ జీవితం అనేది ఫాస్ట్లో ఎలా ఉందో అలా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది.